ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్లో ఉన్న 5 డిఏలను వెంటనే ప్రకటించాలని పిఆర్టీయు టీఎస్ జిల్లా అధ్యక్షులు కన్నయ్య గారి గోవర్ధన్ యాదవ్ డిమాండ్ చేశారు. పిఆర్టీయూటీఎస్ ఇబ్రహీంపట్నం మండలంలో సభ్యత్వ నమోదు వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోకి అదనపు క్యాడర్ రాకుండా ప్రభుత్వం చొరవ చూపాలని కోరారు. జీవో నంబర్ 11, 12 సవరించి బీఈడీ అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులకు పిఎస్హెచ్ఎం పోస్టులు కల్పించాలని కోరారు. 10,000 పిఎస్హెచ్ఎం పోస్టులు ప్రభుత్వం వెంటనే ప్రకటించాలన్నారు. ఫిట్మెంట్ 50% పిఆర్సీ ఇవ్వాలన్నారు. ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్ వెంటనే క్లియర్ చేయాలని, ఇప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏలను వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పరమేష్, మండల శాఖ ప్రధాన కార్యదర్శి రాజు, రాష్ట్ర బాధ్యులు జమీర్, అబ్దుల్లాపూర్ మెట్ మండల ప్రధాన కార్యదర్శి మురారి, రాష్ట్ర బాధ్యులు చంద్రశేఖర్ పాల్గొన్నారు.